హలో అండి, అందరికీ నమస్కారం. అసలు ఈ ఆకుకూర నేను ఎప్పుడు ఇంతవరకు తినలేదండి. సో కానీ ఇప్పుడైతే ఇదైతే నేను చూశాను, కానీ ఈ ఆకునైతే నేను తినలేదు. కొండపిండి ఆకు అని అంటారు కదా, కిడ్నీలో రాళ్ళు ఉంటే కరిగిపోతాయని చెప్పేసి. సో ఆకు మా సొంత కొనుక్కొని వచ్చింది. ఎలా ఉంటుందో ఏంటో నేను కూడా టేస్ట్ చేయలేదు. సో ఫస్ట్ కడిగి శుభ్రంగా నీళ్ళు లేకుండా చేసుకున్నాను. ఇదిగోండి, ఇదంతా 4 కట్టలండి. కొంచెం ఇంత అయిందనమాట. 4 3 పెద్దది.
ఇవా 4 కట్టలు 30 రూపాయలు అవి ఆకు.
ఓకే, ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని
ఈ ఆకుని బతుకమ్మ అదే సంక్రాంతి టైంలో గొబ్బెమ్మల్లో పెడతారు ఈ పూలది.
అవునా,
దీనికి పువ్వు వస్తుంది.
సో కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. దాని తర్వాత ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఒక 4. ఎలా వండాలి అనేది కూడా నేను రెగ్యులర్ అడిగితే రెగ్యులర్ ఆకుకూర ఎలా అన్ని కూరలు ఎలా వండుకుంటామో అలా వండుకోవచ్చు అన్నారు. మీ ఇంట్లో ఎప్పుడైనా మీరు ట్రై చేశారా అండి? ఇంట్లో ఎవరైనా ట్రై చేశారా? రైస్లో బాగుంటుందా, చపాతీలో బాగుంటుందా, దీని కాంబినేషన్ ఎలాగా అనేది నాకు వీలైతే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ ఆకు ఎలా తెలుసు అంటే, మా నాన్న కిడ్నీలో రాళ్ళు వచ్చినప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్తే బాగా నొప్పి ఎక్కువై రాయి పెద్దగా ఉందంటే ఆపరేషన్ చేయాలన్నారు. అయితే ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత మా పెద్దమ్మ వాళ్ళు చెప్పారు, ఇలా ఆకు ఉంటుంది, ఇది రోజు 2 పూటల్లాగా ఉదయం సాయంత్రం కూర చేసుకొని తిను, వారం రోజులలో అసలు రాళ్ళున్నా పడిపోతవి, మంచిది అని చెప్తే, ఇక అప్పుడు మా నాన్న ఇది వారం రోజులు తినటం వల్ల, తిన్న తర్వాత మళ్ళీ హాస్పిటల్లోకి వెళ్తే ఇక రాళ్ళు లేవు, మంచిగానే ఉన్నవి, ఆపరేషన్ అవసరం లేదని చెప్పారు.
చెప్పారు, కానీ అప్పటి నుంచి మాకు ఎప్పుడు ఖమ్మంలో దొరకలే కదా. మనం మార్కెట్లో ఇక్కడ అమ్ముతున్నారు, ఖమ్మంలో దొరకలేదు.
ఖమ్మంలో దొరకలేదు. ఇప్పుడు నర్సరీలో కూడా ఈ మొక్కలు అమ్ముతున్నారు, ఇళ్లల్లో పెంచుకుంటున్నారు ఇది. మా చెల్లి వాళ్ళ అత్తయ్య కూడా మా ఇంటి దగ్గర నుండి ఈ మొక్కలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెంచుకొని వారం వారం తింటది అత్తయ్య కూడా ఈ కూరని.
ఇదిగో ఉల్లిగడ్డలు మగ్గుతున్నాయండి.
నిన్న మార్కెట్లో ఒక్కసారి రాంగులోనే మొత్తం అయిపోయాయి, అందరు తీసుకెళ్లారు దీన్ని.
ఎంత? 30 రూపాయల?
కట్ట 30.
4 కట్టలు కాదా? చిన్న చిన్నవి 4 కట్టలా ఉన్నాయి.
చిన్న చిన్నవి కలిపి ఒక కట్టలా చేస్తున్నారు, ఇంత సైజు రబ్బర్ బ్యాండ్స్ వేసి.
ఆహా, ఓకే ఓకే. అంటే లెక్క ప్రకారం ఒక 4 కట్టలు అనుకోండి అందాజు. పసుపు వేస్తున్నానండి.
తను కూడా అదే చెప్పింది అక్కడ కూరగాయలు అమ్మే ఆమె కూడా, తింటే మంచిదండి, మేము తెప్పించాము ఊర్లలో నుండి.
ఆకుకూరలు మనకి తొందరగానే మగ్గుతాయి. ఉల్లిగడ్డలు కొంచెం గోల్డెన్ కలర్ వస్తే బాగుంటుంది. నేను ఆకేసాక కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి అప్పుడు ఉడుకుతుంది కానీ మగ్గదు. సో ఇది చేసేటప్పుడు యూట్యూబ్ సిల్వర్ ప్లేట్ వచ్చిందండి. సో ఇప్పుడు దీంట్లో మనం ఆకుకూర వేసేసుకుందాం. ఆకుకూర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని
దీని మైక్ తీస్తాం, వాయిస్ గట్టిగా ఇవ్వండి.
అదే కలుపుకొని కొంచెం మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గుతుంది. అంటే నేను రెగ్యులర్ ఆకుకూర ఎలా వండుతున్నాను అలా చెప్తున్నాను, నేను వండడం ఫస్ట్ టైమే. సో నన్ను చూసి చేయాలని ఏం లేదులేండి, చెప్తున్నా. అమ్మో నేను వండే విధానం మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. కిందకి వెళ్ళి వస్తానండి. సిల్వర్ ప్లేట్ వచ్చింది కదా, తీసుకుని వస్తా. అది ఎప్పుడు YDTV non veg ఫుడ్కి వచ్చినట్టుంది. సరే తీసుకుని వస్తే ఇంకేం తర్వాత చేద్దాం.
ఓకే,
నువ్వేందో నీ ఒక్క నిమిషం అక్క తీవాక,
కాదన్నా మైక్ అక్కడ ఉంది.
పర్లేదు పర్లేదు. సో దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. షుగర్ ఎందుకు పెట్టావు?
అమ్మా!
వామ్మో,
ఓయమ్మ, షుగర్ పెట్టిందమ్మా కూరలోకో.
నేను తీయలేదు ఏమి సాల్ట్ షుగర్ మీరే ఇందా తీసుకున్నా, నేనేం తీయలే బయటికి కబోర్డ్లో.
అంటే కొండపిండి కూర తీయగా చేస్తారా?
తీయక కాదు, మా అమ్మ మొన్న అట్లే
ఎల్లిపాయలు ఇవ్వలేదు సుందా?
దాని తీరు పాడేయద్దు.
సునీత ఇవాళ అన్నీ మర్చిపోతుంది ఎందుకు?
ఇందాక అత్త అయితే కిందకి వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్ డోర్ ఎందుకు తీసా నేను అని కాసేపు ఆలోచించి తర్వాత ఎందుకు తీసాను గుర్తొచ్చింది.
ఉమ్, అలా జరిగింది.
నూనె ఎంత పీల్చుకుంది అక్క?
ఉమ్. దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కొండపిండి కూరకి.
నువ్వు ఎప్పుడైనా చూసి చేసావు అసలు?
మా ఫ్రెండ్ చేసేది.
అవునా?
ఏమంది కదా, అబ్బా అట్లా డ్రెస్సులు కంటే బోర్డు తీసినట్టు
కారం కొంచెం వేస్తున్నాను.
మా ఫ్రెండ్ చేసేది. మాడుతుంది కొంచెం నూనె.
అవునా? మూత పెట్టేస్తే నీళ్ళు వస్తాయి అక్క.
ఆ, రావు
రావట్లేదు, ఇది పొడి బారిపోతుంది,
కాదు కాదు, ఉప్పు వేసాను కదా అక్క, ఉప్పు వేసాను కదా.
రావు, ఇది పొడి. నువ్వు చూడు, నువ్వు చూడు.
డ్రై అవుతుంది, ఆకు పీల్చేస్తుంది.
ఎక్కడుంది కెమెరా? నువ్వు కెమెరాలో చూడక్క, కెమెరాలోనే చూడు. నువ్వేం చేస్తావు?
అక్క నిన్న పచ్చడి ఛానల్లో మటన్ వచ్చింది,
వచ్చింది అది తీసాలే కానీ
అవును.
మటన్ వీడియో బిగ్ రోడ్ వచ్చిందంట.
చూడక్క, చూసావా? కొంచెం కొంచెం అదే వస్తుంది వాటర్.
అబ్బా.
సాయిరామ్.
నూనె ఎక్కువ వేయలేదండి. మంట ఒక పక్క వస్తుందని చెప్పాను నేను మీకు. ఎందుకు అటు వస్తుంది? అయిపోయింది అక్క, ఇంక చాలు. మరీ ఎక్కువ ఉడికించద్దు కదా అక్క, ఇంకా ఉడికించాలా?
కొంచెం మగ్గాలి.
అక్కర్లేదు, మూత పెట్టేసి పెట్టే చాలా వేడి కదా అయిపోద్ది.
ఏ
ఇది కొండపిండి కూర ఫస్ట్ టైం నేను కూడా.
చాలా అనిపిస్తుంది, మరీ ఎక్కువ ఎందుకు మగ్గడం. నువ్వు ఎటు పెడుతున్నావే కెమెరా చూసుకుంటూ?
ఇంకో కెమెరా ఇక్కడనే పెట్టినా,
వీడియో నువ్వు కూడా చూడు ఏం చేస్తున్నావు అంటే చివరికి పోతుంది అది.
తిన్నావా? అయిపోయింది. నాకు ఒక్కడు కూడా ఇలా బొప్పాయి ముక్క
ఉన్నాయి చాలా ఉన్నాయిగా.
తినేసింది అది, అది తినేసింది.
అది తినేది.
అవునా?
అది బీట్రూట్ ఒకటి.
2 minutes. జరగక్క, నీ కోపం కర్ర తీసుకోమంటా మరీ పెట్టమంటే కెమెరా గిన్నెలో పెట్టకు. ఆన్ చేయి, ఆన్ చేసావా? నీ వంట తిన్నట్టే ఉంది అలా.
నన్ను తిట్టేది కూడా వచ్చింది ఇందులో.
నన్ను కొట్టేది
రాదు.
నువ్వు, నన్ను తిట్టేది కూడా పెడతా అక్క. ఫస్ట్ నువ్వే తినక్క.
ఈ ఆఫర్ నాకేనా?
అంటే అయిపోయింది అక్క. నాకు పెట్టు కెమెరా, నాకు చూపించు. ట్రై చేస్తా ఫస్ట్ టైం. ఉప్పు ఎక్కువైందా కారం? కొంచెం వేసా.
ఆలుగడ్డ కట్ చేసి
స్టవ్ ఎక్కువ పెట్టాలి. దాన్ని కూరల్లో తింటాం అక్క, వద్దు.
అన్నంలో సరిపోద్ది అక్క, అన్నంలో సరిపోద్ది అక్క.
ఇందులో తీసేయొచ్చు వేసి మళ్ళా.
కూర ఉప్పుగా ఉందంటే అన్నంలో సరిపోతుంది అర్థం మా లెక్క ప్రకారం.
అన్నం
ఓకే
ఏ లెక్క ప్రకారం
సో అయిపోయింది. కొండ పిండాకుని పిండేసాను.
అది తినేదో కాదో ఒకటి తెలియదు. ఆ అక్క ఎక్కడికో తీసుకెళ్ళింది మా అక్క కెమెరా. ఇప్పుడు ఫేస్ కనపడేటట్టు ఫోటో.
ఓకే అండి, thank you so much. మీరు కూడా ట్రై చేయండి. అంటే మీరు ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను టేస్ట్ చేసి చూపిస్తున్నా.
ఓకే, ఇప్పుడు తిన్నావు.
ఉప్పు అని నీకే అది నేను చేసింది వాళ్ళు స్పెషల్గా డాడీ. అలా టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
డోర్ వేయొచ్చు కదా దన దన కొట్టుకుంటుంటే.
ఇటు చూడనా,
ఘాటు ఊదుకోమ్మ, కాలుతుంది కాలుతుంది మమ్మీ. బాగుంది నిజంగా, తోటకూరలా ఉంది అక్క.
వేరే లెవెలా,
బాగుంది బాగుంది,
అట్లనే ఉంటుంది.
వారం వారం తీసుకురావాలి ఇది మార్కెట్కి వెళ్ళినప్పుడు మిస్ అవ్వకుండా.
నిజంగా చాలా బాగుంది. మళ్ళీ ఇంగిలి చేయి పెట్టాను.
ఇంకా మేము తినేది. ఓకే,
సూప్ తాగి తినొచ్చు. తింటావా? బాగుంది. Thank you.
Welcome. దొంగ దొరికింది అక్కడ.
అన్నం కలిపినానే.